నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఒరే ఏందిరా ఎద్దు ముక్కులో పాములు తెచ్చినవా?
ఎద్దు ముక్కులో పాములు?
ఓ నీ కళ్ళు కాకులు దుబ్బిని అట్ట పట్టుకుని ఎద్దు ముక్కులో పాములు అంటావా?
బొమ్మిడాయలు ఏదో తెలియకన్నంలో రా, కోప్పడబాక.
అయినా వాటి ముక్కులేంద్రా సూదులు ఉన్నట్టుండే?
నాకేం
నాకేం తెలుసు నా నేను కానీ పెట్టినానే ఏంది ముక్కులా?
ఏమైందిరా ఏం చేసేదన్నా?
అట్ట ఫైర్ అవుతున్నావా? ఇన్స్టాగ్రామ్ లో మనీ అనే పిల్లోడు బొమ్మిడాయలు బజ్జీలు చేసిస్తావా లేదా అని పొద్దుకి ఇరవై సార్లు మెసేజ్ చేస్తున్నా.
నాకు పొద్దుకు పది సార్లు ఫోన్లు నా మార్కెట్ వాటిని
పిల్లోడు బాధ తట్టుకోలేక మార్కెట్ పోయి bommidayalu తెచ్చి శుద్ధంగా క్లీన్ చేసి ఉప్పు కారం వేసి పక్కన పెట్టి ఆ తర్వాత బొచ్చులో శనగపిండి, వాము, సోడా, ఉప్పు, కారం, సాల్ట్, నీళ్లు పోసి రోంత అనుకునగా కలుపు దాంట్లో ముందుగా ఉప్పు కారం పూసి పెట్టుకున్న చేపలేసి చేపలు ఆ పిండిలో ముంచుకొని పోయి బాండిల్లో కాగుతున్న నూనెలో వేసి ఇటు నూనెలో తిప్పుకుంటా దొర గాలిన తర్వాత దింపుకుంటే మనీ అనే పిల్లోడికి కావాల్సిన చేపల బజ్జీలు అయితే రెడీ అయిపోతాయి.
ఆ సోడా ఒక కొని ఆ ఎత్తుకొని అటు ఇటు దొర మన బొమ్మిడాయలు ఆ
బజ్జీల పైన ఒక రొంత చాట్ మసాలా జల్లుకొని రొంత కొత్తిమీర, లైట్ గా నిమ్మదబ్బ పిండుకుంటే టేస్ట్ అదిరిపోద్ది.
ఒక లైట్ టేస్ట్ చూడండి.
చూడండి ఆ బొమ్మిడాయల చేప బజ్జీలో ముళ్ళు ఎంత పొడుగుందో. ఆ కత్తులు ఉన్నట్టుంటే ముళ్ళుని తీసేసి శనగపిండితో ఉండే చేప ముక్క పైన కురంత నిమ్మదబ్బ పిండుకొని కొన్ని లాక్కొని తింటుంటే
ఆ ఆ కొరుక్కొని అబ్బబ్బబ్బబ్బబ్బ నీ పాసుగులా.
ఆ చేప శనగపిండి పాటు నిమ్మకాయ మసాలా ఫ్లేవర్ తోటి బొమ్మిడాయల చేప బజ్జీలు రచ్చ లేపినాయి కానీ లైక్ మీద ఒక దెబ్బ నన్ను.
దాంతో బొమ్మిడాయలు పోత.